విద్యను పూర్తి చేసినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది. బాలికలను
ఆగునాను ఆగునాను ఆగునాను. ఓకే, స్టార్ట్ నాన్న.
చదివించటమే దేశానికి మన పెట్టుబడి.
మళ్ళీ ఫస్ట్ స్టార్టింగ్ గట్టిగా.
బాలికలు తమ విద్యను పూర్తి చేసినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది. బాలికలను చదివించటమే దేశానికి మన పెట్టుబడి.
బాలికలు అందరు చదువు, ఒకటొకటి చెప్పు, అందరు చదువు.
బాలికలు తమ విద్యను పూర్తి చేసినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది. బాలికలను చదివించటమే దేశానికి మన పెట్టుబడి.
ఓకే. నాన్న ఏం పని చేస్తుంటారు? ఏం పని చేస్తుంటారు? ఏదో ఒక పని చేస్తుంటారు. మన అమ్మ నాన్న మనం చదివించడం కోసం, మనల్ని ఎదుగుదలకు కృషి చేయడం కోసం ఏం చేస్తుంటారు? ఏదో ఒక పని చేస్తుంటారు. కంపెనీలో, లేకుంటే కిరాణా షాపులోనో, లేకుంటే ఆటోనో, లేకుంటే ఏదో ఒక పని అయితే చేస్తుంటారు. అవునా కదా? వాళ్ళు ఏం చేస్తారు? శ్రమను పెట్టుబడిగా పెట్టి డబ్బులు సంపాదిస్తారు. అవునా కదా? అమ్మ నాన్న శ్రమను పెట్టుబడిగా పెట్టి డబ్బులు సంపాదిస్తారు. మనం ఈరోజు ఇక్కడ మాట్లాడుకోవడం ప్రధాన ఉద్దేశం ఏంటి? బాలికలను చదివించడమే దేశానికి మనం పెట్టుబడి. ఎందుకు? మన భారత మాత ఎవరు? వెరీ గుడ్, చెప్పు, గట్టిగా చెప్పు. స్త్రీ. ఓకే. మన తెలంగాణ తల్లి ఎవరు? స్త్రీ. మన చదువుల తల్లి ఎవరు? మన మొట్టమొదటి చదువు, భారతదేశ మొట్టమొదటి చదువుల తల్లి ఎవరు? ఓకే. ఇట్లా ఇట్లా మొదలు పెట్టుకుంటే, ఉదాహరణకు మన ఇంట్లో వంట చేసే వాళ్ళు ఎవరు? అమ్మ. మొగలు ఎందుకు చేయరు వంట? రాకనా, పొదుపు చేయడం తెలియకనా? తెలియక. తను అన్నట్టు కూడా కొంతమంది మగవాళ్ళు కూడా వంట చేస్తారు. అయితే ఆ కుటుంబాన్ని, ఆ వ్యవస్థను, వాళ్ళ పిల్లల్ని ఏ విధంగా పోషించాలి, ఎట్లా అదుపులో పెట్టాలి, ఏ విధమైన ఆస్తిపాస్తులను పోగు చేసుకొని వెనకేసుకొని 10 రూపాయలు వస్తే 1 రూపాయలు 2 రూపాయలు ఖర్చు పెట్టి మిగతా 8 రూపాయలు వెనకేసుకుంటే నా పిల్లలు నా కుటుంబానికి బాగుపడతా అనే ఉద్దేశంతో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటారు. వంట చేస్తారు, మిగతా కార్యక్రమాలు చేస్తారు, పొదుపు చేస్తారు. ఎక్కువ శాతం పొదుపు చేసేది ఎవరు?
ఎక్కువ శాతం పొదుపు చేసేది ఎవరు? నీ ఇంట్లో నీకేమైనా కావాలంటే నీకు బాయ్స్ కాడికి ముఖ్యంగా ఎవరు ఎక్కువ ప్రియారిటీ ఇస్తారు? అమ్మనా నాన్న? నిజంగా ఫ్యాక్ట్ చెప్పండి, నష్టమే లేదు. మీరు ఇప్పుడు మొగవాటం కోసం మేము ఇప్పుడు నేను అడుగుతున్న ఫ్యాక్ట్ చెప్పండి. కాళ్ళ మీద కాలేసి మంచిగా మనమే ఉన్నాం బాగానే, కానీ మనం చెప్పే ఆలోచనలో లేదు నాన్న, మీరు అందరినీ అబ్జర్వ్ చేస్తున్నాను నేను, మీ ఒక్కరినే కాదు. మీరు అటువైపే ఒక వన్ సైడ్ అనేది చూడకండి, ఎవరు ఏంటనేది కూడా. అంటే ఏదో నేను ఎక్కడో ఉన్నా అంటే కాదు కదా. అంటే ఎవరు మ్యాక్సిమం మన అబ్బాయిలో కానీ ఎవరు ప్రియారిటీ ఇస్తారు? అమ్మ. ఎందుకు అమ్మని అడుగుతారు, నాన్నని ఎందుకు అడగరు? నాన్నని ఎందుకు అడగరు? మీకు ఏం తెలుస్తుంది చెప్పండి. అమ్మ అంటే ప్రేమగా, ఆప్యాయతగా, అనురాగంగా, గౌరవం మంచిగా చూసుకుంటారు. అదే నాన్న ఏమంటాడు, ఏమన్నా నీకెందుకు నీకెందుకు అని కొద్ది కోపంతో అది చేయడం జరుగుతుంది. అంటే మామూలుగా ఓవరాల్గా మీకు చెప్పాల్సింది ఏంటంటే, మన ఇల్లు చక్కదిద్దాలంటే, మన ఇల్లు బాగుపడాలంటే, మన ఇంట్లో అన్ని విధాలుగా అడ్జస్ట్ చేయాలంటే మన ఇంట్లో ఉన్న మన అక్క, మన చెల్లి, మన అమ్మ అంటే వాళ్ళు చదువుకోకుంటే చాలా ప్రమాదంలో పడిపోతారు. చాలా మంది బాయ్స్ అనుకుంటుండొచ్చు. ఉన్న మీరందరూ కూడా మీ ఇంట్లో రేపు ఫ్యూచర్లో మీ అక్క, మీ చెల్లి, మనోళ్ళు చాలా మంది పెళ్లిళ్ళైన వాళ్ళు చూడండి, మన అక్కలు మన చెల్లెళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుకుంటారు చదువు తక్కువలో ఉండి. మామూలుగా మంచిగా చదువుకున్న వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నారు అనేది ఆలోచించాలి మనం. కాబట్టి మ్యాక్సిమం మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు 9th 10th రేపు ఫ్యూచర్లో 10thకి వెళ్తాం, తర్వాత ఇంటర్కి వెళ్తాం, 10th అయిపోయిన వాళ్ళు ఇంటర్కి వెళ్తాం, 9th అయిపోయిన వాళ్ళు 10thకి వెళ్తాం, 10th అయిపోయిన తర్వాత ఇంటర్కి వెళ్తాం, ఇంటర్ అయిపోయిన తర్వాత డిగ్రీకి వెళ్తాం. కానీ ఇందులో డిగ్రీ వరకు వెళ్ళి బాగా మంచిగా చదువుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారు లాస్ట్ వరకు చూస్తే? అందులో అబ్బాయిలు మ్యాక్సిమం మన అమ్మ నాన్న అబ్బాయిలకు చదువుకోనికి ప్రియారిటీ ఎక్కువ ఇస్తారా, అమ్మాయిలకు ఎక్కువ ప్రియారిటీ ఇస్తారా?
బాయ్స్.
అబ్బాయిలకు ఇస్తారు, అమ్మాయిలకు చాలా తక్కువ. ఎవరో అబ్బాయిలు లేని వాళ్ళకు కూడా ఆలోచిస్తారు. కాబట్టి ఎక్కువ శాతం అమ్మ నాన్న ఏం చేస్తారు, అబ్బాయిలకు ప్రియారిటీ ఇస్తారు. కానీ అబ్బాయిలు ఏం చేస్తారు, చదువుకోవడం కోసం కొద్దిగా ఇబ్బందులు పడుతుంటారు. అంటే మన గౌరవాన్ని మనం క్రమశిక్షణ ఉండగలిగితేనే అమ్మాయిలు చదివించగలుగుతారు.
ఎవరు ఫోన్ చేశారు? ఎవరు ఫోన్ చేశారు?
లేదంటే ఏం ఆలోచిస్తున్నాను, ఎవరిని చదివిస్తే బెటర్? ఎందుకు ఎందుకు
ఎందుకంటే ఈ వరల్డ్లో అలా కూడా ప్లేస్
ఎస్. అంటే మామూలుగా కూర్చోండి. అంటే మనం అందరం కూడా మా ఇంట్లో కానీ మీ ఇంట్లో కానీ ఎవరింట్లో కానీ అమ్మాయిలను చదివించడం కోసం అమ్మ నాన్న ఇష్టపడరు. ఎందుకు? ఒకరింటికి ఇస్తే పంపిస్తే పోతుంది కదా అనుకోని. అదే అమ్మ నాన్నకు మన క్రమశిక్షణ, మన పద్ధతులు, మన యొక్క హావభావాలు బాగున్నాం అనుకో, చదవడం కోసం ఎక్కువ ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు. కాబట్టి మనం చదవడం కోసం ప్రియారిటీ చేయకుండా, చదువును డిస్టర్బెన్స్ చేయకుండా మనం ఉంటే రేపు ఫ్యూచర్లో చాలా ఇబ్బందులు పడతాం మనం. కాబట్టి మనం అందరం బాగా చదవడం కోసం ప్రియారిటీ ఇవ్వాలి. మనం చదవడం కోసం ప్రియారిటీ ఇవ్వకుంటే చాలా కష్టాల్లో ఇబ్బందులు పడతాం. అందుకనే మనకి ఏం చేస్తుంది ట్రై అనే ఆర్గనైజేషన్ భారతదేశ వ్యాప్తంగా బాలికలు బాగా చదువుకుంటే బెటర్ అని చెప్పి ఒక ప్రచార కార్యక్రమం తీసుకొని వచ్చి గవర్నమెంట్తో బాగా చేసి మనకు చాలా సౌకర్యాలు ఉన్నాయి, అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వాలు కానీ బయట వాళ్ళు కానీ స్వచ్ఛంద సంస్థల వాళ్ళు సహకరించడం జరుగుతుంది. మీ చదువును మధ్యన ఆపేస్తే చాలా ప్రమాదంలో ఉంటారు. కాబట్టి మీ చదువు కోసం ఏమి ఇబ్బందులు ఉన్నాయో ఏమున్నాయో ఒకసారి మీరు ఐడెంటిఫై చేసి మీ అమ్మ నాన్న చెప్పగలిగితే సపోర్ట్ చేయగలుగుతారు. దాంతోపాటు ఎక్కువగా ఎందుకో మీరు బాగా డిస్టర్బెన్స్ ఉన్నాయి, బయట డిస్టర్బెన్స్ మిగిలించగలుగుతారు. మహిళా సంఘాలు ఉన్నాయి మన ఇంట్లో, అమ్మ నాన్న మహిళా సంఘాల్లో ఉన్నారు, వేరే వాళ్ళు లేరు. కాబట్టి మనం అటువైపు మనం ఆలోచించి నాన్న తర్వాత పెడతాను. అయిపోయిందా? ఉన్నామే కావాలి. కాబట్టి మీరు మీ ప్రియారిటీని ఎక్కువ చదువుకోవడం కోసం ప్రియారిటీ ఇచ్చి చదువులో బాగా ఎంకరేజ్మెంట్ చేసి ఆ చదువులో ముందుకు పోగలిగితే మీరు బాగా డెవలప్ అవుతారు. ఆ చదవడం కోసం ప్రియారిటీ ఇవ్వండి. డ్రాప్ అవుట్ కావాలని అనుకునే ప్రయత్నం ఎవరు చేయకండి. డ్రాప్ అవుట్ అయితే డ్రాప్ అవుట్ అయితే చాలా ఇబ్బందులు అవుతాయి. మీకు డ్రాప్ అవుట్ అయ్యి మాకు చదువుకోనికి ఇబ్బంది ఉంది అమ్మాయిలు అనుకుంటే ఎవరైనా నా మొబైల్ నెంబర్కి మీరు ఫోన్ చేయండి. ఎప్పుడైనా మీకు చదువుకోనికి ఇబ్బంది ఉంది, నేను ఇంటర్మీడియట్ చదవలేను, 10th వరకే చదువుకుంటున్నాను అంటే చాలా గవర్నమెంట్ రెసిడెన్స్లో కానీ సిటీపీ రెడీగా ఉన్నాం. మంచి హాస్టల్స్లో వేసి మిమ్మల్ని చదివించడం కోసం సిద్ధంగా ఉంది ట్రై అనే ఆర్గనైజేషన్ కానీ మేము కానీ. కాబట్టి మీరు అటువైపు ఆలోచించి బాగా చదువుకోవడం కోసం ప్రయత్నం చేయండి. చదువుకుంటేనే గొప్ప వాళ్ళు అవుతాం, చదువుకోకుంటే ఇబ్బందులు పడతాం.
ఇప్పుడు మీకు అర్థం అవుతలేదు, ఆడతాం పాడతాం ఎంజాయ్ చేస్తాం, కానీ మనుషులు బాడీ ఉంటుంది. మనం అంతా మన మైండ్ అంతా ఎక్కడ ఉంటుంది? బయట. ఆ ఫ్రెండ్స్తో ఆడాలన్నా, ఈ ఫ్రెండ్స్తో ఆడాలన్నా, ఇంటికి పోయిన తర్వాత మొబైల్ చూడాలన్నా, లేకుంటే అమ్మ నాన్న ఎక్కడ పోయారు ఏంటి అనేది. నాలుగు గోడల మధ్యన పాఠ్యాంశాలు టీచర్ బోధించే అంశాలను పాఠ్యాంశాలను నేర్చుకొని భవిష్యత్తులో నిజంగా నేర్చుకొని చదువుకొని ఎగ్జామ్లో మంచి రిజల్ట్ వచ్చి గొప్ప వాళ్ళం అయినాం అనుకో, ఆ రేంజ్ వేరుంటుంది. లేదు కాస్త కూస్త ఏదో వచ్చినాం వంతు గంతేసినట్టుగా అమ్మ నాన్న ఏదో పంపిస్తూ మనం పోతున్నాం అంటే చాలా కష్టం. అమ్మ నాన్న ఎన్నో ఇబ్బందులు పడుకొని మనం చదివిస్తున్నారు. మనకి ఏమైనా ఎంతో ఇబ్బందులు పడుతారో, ఎంతో సమస్యలు ఎదుర్కొని వాళ్ళు ఉంటారు. కాబట్టి అటువైపు మీరు ఆలోచించకుండా అక్క చెప్తారు, అటువైపు మీరు ఆలోచించకుండా మీరు చదవడం కోసం ప్రయత్నం చేయండి. మ్యాక్సిమం చదువుకోండి, చదవడం కోసం ప్రియారిటీ ఇవ్వండి. చదువుకోకుండా చాలా కష్టాలు సమస్యలు ఎదుర్కొంటాం. మనకు చదువు మీద భయం అని ఉండాలి, భక్తి అని ఉండాలి. ఆ భయం భక్తి లేకుండా చాలా కష్టాలు ఇబ్బందులు ఎదురవుతాం. ఇటు సమాజం మనల్ని వెలివేస్తుంది, కుటుంబం సభ్యులు వెలివేస్తారు, అమ్మ నాన్న వెలివేస్తారు, అందరూ వెలివేస్తారు. కాబట్టి ఆ వెలివేయకుండా మనల్ని బాగా చదువుకోవడం కోసం కృషి చేయాలి. అటువైపు నుండి మనం కృషి చేసి చదువుకోగలిగితే గొప్ప వాళ్ళం అవుతాం. ముఖ్యంగా అమ్మాయిలకు మీరు బాయ్స్ కానీ గర్ల్స్ కానీ మీరందరూ బాగా ఆలోచించండి. బాగా చదువుకున్నాం అనుకో మనకు పెట్టుబడి ఏంది? చదివే పెట్టుబడి. ఏ పెట్టుబడి అవసరం లేదు. మీ క్లాస్ టీచర్ చెప్పేది మీరు నేర్చుకొని పాఠ్యాంశాలు నేర్చుకొని బాగా చదువుకొని గొప్ప వాళ్ళు అనుకో, ఆ పెట్టుబడి వల్ల మనం చాలా గొప్ప వాళ్ళం అవుతాం. అంటే పెట్టుబడి అంటే లక్ష లక్షలు అమ్మ నాన్న కిరాణా షాప్ పెడతారు, పెట్టుబడి పెట్టి ఆ డబ్బులు పెట్టుబడిగా పెట్టి లాభం ఆశిస్తారు. నానా వ్యవసాయం చేసే వాళ్ళు విత్తనాలు కలుపుకులకు అన్నిటికీ డబ్బులు పెట్టుబడి పెడతారు, పంట వచ్చిన తర్వాత అమ్ముకొని లాభం వస్తుంటది, అది పెట్టుబడి. కానీ ఇట్లా అనేక రకాల కంపెనీలు కూడా ఉన్నాయి మన చుట్టుముట్టు. చాలా మంది ఎవరో పెట్టుబడి పెట్టి కార్మికులను పెట్టుకొని పని చేసుకొని జీతాలు ఇచ్చి అది చేస్తారు, లాభాలు ఆర్జిస్తారు. కానీ మనం ఇక్కడ చదువుకుంటే మన చదివే పెట్టుబడిగా మనం మిగతా కంపెనీలో కానీ జాబ్స్ రావాలన్నా కూడా అది అక్కడ మనం పెట్టుబడిగా పెట్టుకొని లాభాన్ని ఆర్జించుకోవచ్చు. కాబట్టి ఆ విధంగా మీరు చదువుకొని ఉండగలిగితే బెటర్గా ఉంటారు. కాబట్టి ఆ టైప్ ఆఫ్ మీరు ఆలోచించండి. ఆలోచించకుంటే చాలా కష్టం ఉంటుంది. మైండ్ గానే ఇక్కడ ఉంటాం, బాడీ గానే ఇక్కడ ఉంటాం, మైండ్ ఎక్కడో ఆలోచిస్తుంటుంది. మనం అటువైపు ఆలోచించకుండా నాలుగు గోడల మధ్యన ఎందుకు పాఠ్యాంశాలు నేర్పుతారంటే మనం ఈ బయట నుండి ఇంటి నుండి వచ్చిన అన్నిటిని మనం పక్కకెట్టి ఆ ప్రమాదం నుండి బయటపడకుండా మనం ఇటువైపు వచ్చి గొప్పలో కావడం కోసం మనకు చెప్తారు. కాబట్టి ఆ టైప్ ఆఫ్ మీరు ఆలోచిస్తారని కోరుకుంటూ ఇచ్చిన 5 నిమిషాలు 10 నిమిషాలు మీకు క్లోజ్ చేస్తామని చెప్తున్నాం. కాబట్టి ఆ 5-10 నిమిషాల్లో కన్నా ఎక్కువనే టైం తీసుకున్నాం. కాబట్టి మీరు ఆ టైప్ ఆఫ్ ఆలోచించండి, బాగా చదవండి. చదవడం కోసం కృషి చేయకుండా చాలా కష్టాలు పడతాం, ఇబ్బందులు పడతాం. గతంలో ఉన్న 10th class వాళ్ళు చాలా క్రమశిక్షణ పద్ధతితో ఉన్నారు. అందులో మీ అక్క కూడా ప్రెసిడెంట్గా ఉన్నారు. చాలా మంది చాలా ట్రైనింగ్ లో కూడా రావడం జరిగింది. చాలా మంది కొంతమంది వేరే ట్రైనింగ్లు మీటింగ్ లో కూడా తీసుకుపోవడం జరిగింది. కాబట్టి మీరు ఆ టైప్ ఆఫ్ మీరు ఆలోచించగలగాలి. బాగా చదవడం కోసం ప్రియారిటీ ఇవ్వండి. Knowledge very important. మన మైండ్ లో రెండు రకాల ఘర్షణ జరగాలి. అక్క ఇక్కడ చూడండి, మన మైండ్లో రెండు ఘర్షణ జరగాలి. ఆ ఘర్షణ జరగకుంటే చాలా కష్టం మనకు. 10th వరకు చదివి బంద్ చేయడం బెటరా, ఇంటర్మీడియట్ చదవడం మంచిదా, 10th అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్లో సైన్స్ తీసుకోవడం బెటరా, సోషల్ తీసుకోవడం బెటరా, మ్యాథ్స్ తీసుకోవడం బెటరా, ఇంకేం సబ్జెక్ట్ తీసుకుంటే బెటరు, లేకుంటే ఐటీఐ చేయాలా, పాలిటెక్నిక్ చేయాలా, ఏం చదివితే బెటరు, మనం ఇక్కడ ఉన్నప్పుడు ఏ విధంగా చదివితే బెటరు, ఇంటికాడ చదువుకుంటే బెటరా, సార్ చెప్పింది ఇంటికాడ అడగాల వద్దా, సార్ వాళ్ళని అడగాల వద్దా, ఏంటి అనేది మీకు మైండ్లో బాగా ఘర్షణ, రెండు రకాలమైన ఘర్షణ జరిగి అక్కడ ఒక నూతనమైన ఆలోచన వచ్చి, ఎస్ ఇదైతే నా కుటుంబానికి, నాకు, నా వ్యక్తిగతానికి బాగా ఉపయోగపడుతుంది అనే దాని మీద మీరు ఆలోచించాలి. ఆ టైప్ ఆఫ్ మీరు ఆలోచిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన హెచ్ఎం గారికి, మీకు, మీ అందరూ కూడా మరొకసారి thanks తెలియజేస్తూ, చప్పట్లు కొట్టు, 100% చప్పట్లు కొట్టు. ఎందుకంటే చప్పట్లు చాలా ప్రమాదకరమైనవి. వెళ్ళిపో, మీకు అర్థమైతే చప్పట్లు కొట్టరు, థింకింగ్ చేస్తారు. ఏం చేస్తే బెటర్, అసలు వీళ్ళు చెప్పింది ఏం చెప్పలేదు, ఏం చెప్తే బాగుంటుంది, ఎప్పుడు చప్పట్లు కొడతారు అంటే నేను కంప్లీట్ అయ్యే ముందు క్వశ్చన్స్ వేస్తే దానికి ఆన్సర్స్ రిజల్ట్ వస్తేనే అప్పుడు ఓహో క్లియర్ అయిన తర్వాతనే బాగుంటుంది. ఇప్పుడు నేను ఏ విషయం చెప్పాను, ఎంతలో చెప్పాను చెప్పాను అంటే కూడా చెప్పలేము. భయం అనేది ఫస్ట్ మనం వదిలిపెట్టాలి. ఇక్కడ ఉన్న మీ అందరు ఎవరికైనా, అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎవరైనా వస్తే కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రీగా ఉండండి. మాట్లాడుతున్నాం, ఎస్ ఈ వేరే ఫ్రెండ్ వేరే అడుగుతున్నారు సార్, అందుకని ఒక నిమిషం అడిగానని చెప్పండి. నేను అందుకని మిమ్మల్ని మీ దగ్గరకు వస్తే మీరు ఏదైనా సమాధానం చెప్తారంటే చూస్తలేను, అది కనపడతలేదు. అంటే మనలో బుగులు అనేది పోవాలి. అంటే ఆ థింకింగ్ అంటే మైండ్ సెట్లో మనకు ఒక రకమైన థింకింగ్ ఆలోచన చేయకుంటే, పాజిటివ్గా ఆలోచించకుంటే చాలా ఇబ్బందులు పడుతుంది. కాబట్టి పాజిటివ్గా ఆలోచించండి, ఆలోచించే దిశలో మీరు ఉంటారని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా లాస్ట్ చివరిగా అందరికి పాస్ చేస్తారు.